ఓం శ్రీ సాయిరామ్. ప్రొఫెసర్ గణేష్ గోవింద్ నార్కె, జిజినార్కె, బాపు సాహెబ్ బూటి అల్లుడు. 1918లో పూణేలోని ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్యోగం పొందారు. శ్రీ సాయి సచ్చరిత్ర 14, 27, 42 అధ్యాయాల్లో ఇతని ప్రస్తావన ఉంటుంది. శ్రీ సాయిబాబాతో ప్రత్యక్షంగా అనుబంధం ఉండి సాయి సంస్థానానికి సేవలు అందించిన భక్తుల్లో గణేష్ గోవింద్ నార్కే ఒకరు. 1905లో సంవత్సరంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. 1907లో నుండి 1909 వరకు కలకత్తా భూగర్భ పరిశోధనలు శిక్షణ పొందారు. 1909లో భారత ప్రభుత్వం అతని ఉన్నత విద్యకై మాంచెస్టర్, ఇంగ్లాండ్ పంపింది. అక్కడ గనులు, భూగర్భ శాస్త్రంలో ఎంఎస్సి పట్టా పుచ్చుకొని 1912 ఆగస్టులో స్వదేశానికి తిరిగి వచ్చారు. అతని భార్య మామగారు బూటి తరచూ షిరిడీని దర్శిస్తూ బాబా సన్నిధిలో గడుపుతుండేవాళ్ళు. ఒక్కసారి వాళ్ళు షిరిడీ వచ్చి బాబాను దర్శించుకోమని నార్కేకు ఉత్తరం రాశారు. అందువల్ల నార్కే 1913 ఏప్రిల్ నెలలో మొట్టమొదటిసారిగా షిరిడీని దర్శించారు. శ్యామ అతనిని బాబా దర్శనానికి తీసుకువెళ్ళి బాబాకు పరిచయం చేయగా, ఇతను నాకు పరిచయం చేస్తున్నావా, 30 జన్మల నుండి ఇతను నాకు తెలుసు అని చెప్పారు. మొట్టమొదటిసారిగా నార్కే బాబాను దర్శించడానికి వారికి కలిగిన అనుభవం గురించి చెప్తూ, ఆరతి సమయంలో బాబా మిక్కిలి కోపంగా ఉన్నారు. అకారణంగా వారు కోపించి శపించడం, భయపించుతున్నారు. ఆయన పిచ్చివాడు అనే సంశయం నా మనసులో మెదిలింది. ఆరతి పూర్తయ్యాక నేను బాబాలు పాదాలు ఒత్తుతుండగా బాబా ప్రేమగా నా తల నిమిరి నేను పిచ్చివాడిని కాడు అన్నారు. శ్రీ సాయి సచ్చరిత్రలో ఉపోద్ఘాతంలో ఉంటుందండి ఈ సంఘటన. నార్కే మొట్టమొదటిసారిగా బాబా దర్శనం చేసుకున్నప్పుడు కేవలం 3-4 రోజులు మాత్రమే షిరిడీలో ఉన్నారు. తరువాత బాల్ఘాట్ బర్మాలకు వెళ్ళి బర్మా ఆయిల్ కంపెనీలో 3 నెలలు ఉద్యోగం చేసి తిరిగి నాగపూర్ చేరుకున్నారు. బాబా అతన్ని షిరిడీ రమ్మన్నారని మాధవరావు నుండి ఉత్తరం రావడంతో ఒకసారి అతను ఒక్కడే వెళ్ళి షిరిడీ వెళ్ళి 13 నెలలు షిరిడీలో గడిపారు. 1913లో ఒకరోజు బాబా నార్కేతో, మీ మామగారు ఇక్కడ ఒక పెద్ద రాతి కట్టడం నిర్మిస్తాడు, దానికి నువ్వు పర్యవేక్షణగా ఉంటావని అన్నారు. బూటి 1915-16లో ప్రస్తుత సమాధి మందిర నిర్మాణం ప్రారంభించారు. బాబా చెప్పినట్లుగా 1920 తర్వాత ఏర్పాటు చేసిన సమాధి మందిరం ట్రస్టుల్లో నార్కే ఒక సభ్యునిగా సేవలందించారు. నార్కే చానకు చాలా కాలం వరకు స్థిరమైన ఉద్యోగం లభించలేదు. ఆ విషయమై అతని తల్లి ఆందోళన చెంది ఉద్యోగం కోసం తన బిడ్డ కలకత్తా, బర్మా వంటి దూర ప్రాంతాలకు వెళ్ళడం చూసి ఆమె ఒకసారి బాబాతో, నా బిడ్డని మా ఊరిలో కానీ షిరిడీకి దగ్గరలో కానీ మంచి ఉద్యోగంలా స్థిరపడేలా అనుగ్రహించండి మొరపెట్టుకుంది. బాబా అప్పుడు అతనితో, నేను అతన్ని పూనాలో స్థిరపరుస్తాను అని అన్నారు.
తన విద్యార్హతలకు తగిన ఉద్యోగం పూనాలో దొరికే అవకాశం లేదని తనలో తాను నవ్వుకునేవాడు నార్కే. 1917లో ఒకసారి వారణాసి విశ్వవిద్యాలయం నుంచి ఇంటర్వ్యూకి రమ్మని అతనికి ఉత్తరం వచ్చింది. బాబాను సలహా అడిగితే, నువ్వు వారణాసి వెళ్ళనవసరం లేదు, పూనా వెళ్ళు అన్నారు. 1917 సంవత్సరంలో పూనా విశ్వవిద్యాలయంలో భూగర్భ శాస్త్రానికి సంబంధించిన కోర్సు ప్రారంభమై ఆ శాస్త్రాన్ని బోధించేందుకు ఒక ప్రొఫెసర్ కావాలని పత్రికా ప్రకటన వెలువడింది. అది చూసిన నార్కే ఆ ఉద్యోగానికి దరఖాస్తు చేయమంటారని బాబాను అడగగా బాబా అనుమతించడంతో వెంటనే ఆ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నారు. ఎంతోమంది అభ్యర్థులు ఆ ఉద్యోగానికై పోటీ పడ్డారండి. బాబా ఆశీర్వదించినట్లుగానే నార్కేకి 1918లో విశ్వవిద్యాలయంలో భూగర్భ గనుల శాస్త్రంలో ప్రొఫెసర్గా మంచి జీతంతో నియమితులయ్యారు. 1919లో ఆ ఉద్యోగం పర్మనెంట్ అయింది. బాబా ప్రతిసారి పూనా వెళ్ళు అని ఎందుకు అనేవారు. అప్పుడు అతనికి అర్థమై ఉద్యోగ విషయంలో 1913లోనే దృష్టి ఉందని గ్రహించి నా భవిష్యత్తు మొత్తం బాబాకు తెలుసు అన్నమాట అనుకున్నారు ప్రొఫెసర్ జీజీ నార్కే. చూసారా, సాయి భక్తుల్లో నిజంగా జీవితకాలం ఆయనకి బాబా సేవ చేసిన వారు ఎంతోమంది ఉన్నారు. వారి జీవితం మొత్తం శ్రీ సాయిబాబాకు తెలుసండి. ఒక్క విషయాన్ని ఈ లీల ద్వారా మనం గ్రహించాలి. స్వస్తి.